ఇక్కడ చెప్తుంటారు తెలుగుదేశం పార్టీ అనేక రకాల చేశామని. ఏం చేశారని నేను అడుగుతూ ఉన్నాను. పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న జీవీఎస్ ఆంజనేయులు ఏం చేశాడని ఈ సందర్భంగా నేను వారిని అడుగుతున్నాను. కనీసం పరట పల్లెలకి ఆనాడు మీరు చూస్తే ఏ మాత్రం రోడ్లు వచ్చిన పరిస్థితి లేదు, రోడ్డు ఉన్న పరిస్థితి లేదు. ఓట్ల మధ్యకి దండుకున్నారు ఆనాడు, కానీ ఈ పల్లెల్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈనాడు గుండ్లకమ్మపై బ్రిడ్జి, మరి అదే విధంగా ఆ బ్రిడ్జి పేరు చెప్పుకొని ఎన్నో సార్లు ఓట్లు వేపించుకున్న ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఓ అని చెప్తాడు, చేసింది మటుకి ఏమీ లేదు. ఆయన చెప్పిందల్లా ఓ అని చెప్తాడు. ఇక్కడ ఏం చేశారంటే కనీసం కూడా చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి. మీ అందరికి తెలుసు కదా, మా ఇక్కడ అక్క చెల్లెములందరికీ, అక్క రోడ్లు చూశారు కదా మీరు, ఢిల్లీ మీరు రోడ్లు చూశారు కదా, అంతకు ముందు మీరు చూశారు కదా, అవన్నీ కూడా మంచి ఎక్కడికక్కడ లింకు రోడ్లు, తారు రోడ్లు వేపించి అభివృద్ధి ఏందో చూపించాం, సంక్షేమం ఏందో చూపించాం. అన్ని విధాల మీకు అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ.